స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం. స్వాములందరికీ సువర్ణ భూమి శబరిమల మహాపాదయాత్ర పదవ రోజు. ఈ రోజు మధ్యాహ్నం కాశిరెడ్డి ఆశ్రమంలో పడిపూజ పూర్తి చేసుకొని స్వాములు అందరూ ఇక్కడ రోడ్డు పైన అలసట చెంది ఇక్కడ స్వాములు అందరూ కూర్చున్నారు చూడండి. ఇక్కడ ముందుగా ఇక్కడ కన్యాస్వామి బషాబాద్ నుంచి, ఇక్కడ గంటస్వామి ఉన్నాడు కర్ణాటక నుంచి, శ్రీనారాయణ స్వామి తాండూర్, ఇంకా మహేందర్ స్వామి తాండూర్, ఇంకా వీరస్వామి తాండూర్, నాగార్జున రెడ్డి స్వామి తాండూర్, ఇంకా నిఖిల్ రెడ్డి స్వామి తాండూర్, ఉమ్, ఇంకా ఇక్కడ గురుస్వామి గోవింద్ గురుస్వామి తాండూర్, ఇంకా శ్రీకాంత్ రెడ్డి అన్న స్వామి తాండూర్, సాయి సాయి స్వామి తాండూర్, ఇక్కడ ఉమ్, లఖన్ సింగ్ బషాబాద్, ఇక్కడ రమేష్ గురుస్వామి తాండూర్, వీరాంజనేయ భక్తుడు స్వామి అయితే గురుస్వామి, జుంటుపల్లి శ్రీకాంత్ స్వామి అయితే అలసిపోయాడు, శ్రీకాంత్ అన్న స్వామి తాండూర్, అశోక్ అన్న స్వామి తాండూర్, నంద్ ఉమ్, ఆనందన్న స్వామి తాండూర్, ఇంకా సాబయ్య స్వామి తాండూర్ బషీరాబాద్.
సాయి సాయి
స్వామి శరణమయ్యప్ప, స్వామి స్వామి శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, స్వామి శరణం, భగవానే దేవనే స్వామియే. పల్లి కట్టు ఇరుముడి కట్టు కల్లు ముల్లు ఎందు విడయ్యా దేవబలంద యారై కారణ స్వామి కన్నల్ స్వామియే.